Good morning, all of you. I'm very thankful to, yeah, thank you. I'm very thankful to your founder of Minerva, Mr. Raju Ramesh sir. Why? Because he is having such positive attitude towards police department and judiciary. I think no other person can explain such good thoughts about the both departments. Thank you very much, sir. How are you all? Good. I'm not hearing sound from this side. How about you? What about you? How are you all? Very good. I hope you are all fine because you are studying in a Minerva school, which is being run by a great man like Mr. Raja Ramesh and his son-in-law. I am sure that you will get good moral values and everything required for your future. I hope that all the students are studying very well with good attitude as well. Am I correct? Yes. ఇప్పుడే అంతా చూశాను మీ ప్రోగ్రామ్ అంతా. ఇన్విటేషన్ నుంచి స్టార్ట్ అయింది, వెల్కమింగ్ ప్రోగ్రామ్ నుంచి ఒక సిస్టమేటిక్ అప్రోచ్. మీ పీఈటీ ఎవరండి? నేను about PET. Yeah, very good, well done. చిన్నపిల్లలతో ఇంత బాగా చేయించడం అనేది it's not that such easy. Me programme చూస్తుంటే నాకు మరలా ట్రైనింగ్ డేస్లో స్పోర్ట్స్ మీట్ గుర్తొచ్చింది. అంటే మేము ట్రైనింగ్లోకి వెళ్ళేటప్పటికి 21 ఇయర్స్ కంప్లీట్ అయిపోయి మేజర్స్ అయిపోతాం, ఒక సిస్టమేటిక్ డిసిప్లిన్తో చేస్తాం, బాగానే చేస్తాం. బట్ చిన్నపిల్లలు 10 ఇయర్స్, 8 ఇయర్స్, ఈవెన్ ఇంకా చిన్నపిల్లలు కూడా ఉన్నట్టు అనిపించింది. వెరీ గుడ్, బాగా చేయించారు. ప్రాక్టీస్ కూడా బాగా చేయించినట్టు అనిపించింది. గుడ్. గుడ్. మీరంతా ఒక రకంగా చాలా అదృష్టవంతులు అని చెప్పొచ్చు. ఎందుకంటే మీ స్కూల్ని తయారు చేసేటప్పుడు, మీన్స్ మీ మినర్వా స్కూల్స్ని స్టార్ట్ చేసే ముందు మీ ఫౌండర్ గారు వాళ్ళ అమ్మాయిని చదివించడానికి ప్రత్తిపాడులో స్కూల్ లేకపోతే, మా అమ్మాయిని చదివించడానికి స్కూల్ లేకపోతే కామన్ మ్యాన్ పరిస్థితి ఏంటని ఒక సద్భావంతో అందరికీ స్కూల్ ఉంటే ఇంకా ఫ్యూచర్ బాగుంటుంది, జనరేషన్ నెక్స్ట్ జనరేషన్ కానీ ఒక స్కూల్ ఏర్పాటు చేయడం, ఆ స్కూల్ అలా పెద్ద పెద్దగా తయారయ్యి ఒక ఇన్స్టిట్యూట్గా తయారవడం, ఒక పత్తిపాడికే కాకుండా డిస్ట్రిక్ట్స్ దాటి వచ్చి విశాఖపట్నంలో కూడా బ్రాంచెస్ పెట్టే స్టేజ్కి రాగలిగింది అంటే దాంట్లో మారల్ వాల్యూస్ కానీ స్టడీస్ కానీ ఎంత బాగుంటాయి అనేది నేను చెప్పవసరం లేదు. వన్స్ ఇంత డెవలప్మెంట్ ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చింది అంటే, పిల్లలు మీరు ఇంతమంది చదువుతున్నారంటే దాని ఇమేజ్ మీ స్ట్రెంగ్త్ని బట్టే చెప్పవచ్చు. నెక్స్ట్ పిల్లలుగా మీ అందరికీ ఏదో చెప్దామని నేను రాలేదు, బట్ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుందామని వచ్చాను. చిన్నప్పుడు నా అంత అల్లరివాడు మా ఊర్లో ఎవరు లేరు. అయితే అల్లరి చేసేవాడిని, డిసిప్లిన్ విషయంలో చాలా పర్టికులర్గా ఉండేవాడిని. అంటే ఏదైనా మాకు హోంవర్క్ ఇచ్చారంటే మా స్కూల్లో నేనే ఫస్ట్ ఉండాలి, ఎడ్యుకేషన్లో నేనే ఫస్ట్ ఉండాలా, స్పోర్ట్స్లో నేనే ఫస్ట్ ఉండాలి. ఆ ఒక్కటి నన్ను కాపాడేసింది టీచర్స్ నుంచి. ఎంత అల్లరి చేస్తున్నా కూడా టీచర్స్కి రెస్పెక్ట్ ఎంత ఇవ్వాలో అంత ఇస్తుండేవాడిని. గురువే దైవం అనే ఫీల్ ఉండేది మాకు ఆ రోజుల్లో. మరి ఇప్పుడు అన్ని స్కూల్స్లో నాకు ఐడెంటిఫై కాలేదు, బట్ ఎక్సెప్ట్ this school ఇలాంటివి ఒకటి రెండు మూడు ఐడెంటిఫై అయినాయి. ఈ స్కూల్స్లో ఏంటంటే చదువు ఒకటే ప్రాధాన్యం కాదు, moral values, career development, character development అన్నీ ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ సొసైటీ గురించి థింక్ చేయాల్సిన అవసరం ఉంది ఈ స్టేజ్ నుంచి అని మీ ఫౌండర్ గారి స్పీచ్లో చెప్తే చాలా హ్యాపీ అనిపించింది. ఈ స్టేజ్లో ఎవరు అంత ఎక్స్పెక్టేషన్స్ ఉండవు. కామన్గా ఎవరైనా మేజర్ అయితే, ఇంటర్మీడియట్ అబౌవ్ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళ దగ్గర నుంచి ఆ ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి. సొసైటీ ఎలా ఉంది, దేశం గురించి ఏం ఆలోచిస్తున్నారు ఏంటనేది మనం ఎక్స్పెక్ట్ చేస్తాం. బట్ మీ సార్ ఈ స్టేజ్ నుంచే మిమ్మల్ని ఒక మంచి పౌరులుగా తయారు చేయాలనే ఉద్దేశంతో మంచి స్టాండర్డ్స్ పెంచుతారని నేను అనుకుంటున్నాను. ఎనీహో మీరు కూడా ఆ స్టాండర్డ్స్ తగ్గట్టు చదువు ఇంపార్టెంట్, బట్ చదువు ఒక్కటే మనకి అవసరం కాదు. చదువుతో పాటు డిసిప్లిన్ is most important. ఎందుకంటే ఎంత చదువుకున్న వ్యక్తి అయినా డిసిప్లిన్ లేకపోతే ఏదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి కానీ వెళ్ళిపోతే స్కూల్ ఫస్ట్ అవ్వచ్చు, స్టేట్ ఫస్ట్ అవ్వచ్చు, బట్ ఏదో ఒక ఇన్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యో, క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యో, లేకపోతే బ్యాడ్ హ్యాబిట్స్తో గాంజాలో దొరికితే ఈ స్టడీసు, ఈ క్వాలిటీసు, ఈ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏది కూడా మిమ్మల్ని సేవ్ చేయదు. కాబట్టి స్టడీస్ 60% ఉంటే రిమైనింగ్ 40% డిసిప్లిన్ ఉండాలి. ఆ రెండు కలగలిసినప్పుడు మాత్రమే మనం ఫ్యూచర్లో మన డెస్టినేషన్స్ని రీచ్ కావాలి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ స్టేజ్ నుంచే మన యొక్క బాధ్యత ఏంటి, చదువుతో పాటు డిసిప్లిన్. ఇంటి దగ్గర పేరెంట్స్ మనకి ఫస్ట్ దైవం ఎవరంటే పేరెంట్స్. మనకి జన్మనిచ్చారు, మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తారు.
అదేవిధంగా స్కూల్కి వచ్చేటప్పుడు మీ క్యారియర్ని సెటిల్ చేయడానికి గురువులే మిమ్మల్ని ఒక సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. కాబట్టి తర్వాత నెక్స్ట్ గాడ్ ఎవరంటే గురువులు మాత్రమే. పేరెంట్స్ గాడ్ అండ్ మన మీ టీచర్స్ గాడ్. ఎలా అంటే మిమ్మల్ని తయారు చేసేది ఈ రెండు వర్గాలే. ఇది కాకుండా వేరేది ఏదైనా ఉన్నదంటే నేను అనుకోను. బట్ ఎక్సెప్ట్ మీరు ఒక ఫ్రెండ్ సర్కిల్ విషయంలో కూడా చాలా పర్టికులర్గా ఉండాలి ఇప్పటి నుంచే. ఎందుకంటే 10th class వరకు కూడా ఉన్నారు కాబట్టి 8th class నుంచి టీనేజ్ అనేది స్టార్ట్ అయింది. అప్ టు 7th మనం ఎంత అల్లరి చిల్లర చేసినా కూడా 8th class నుంచి వచ్చేసరికి మన బయోలాజికల్ చేంజెస్ కానీ వీటిని బట్టి మన యాటిట్యూడ్ని బట్టి మన లైఫ్ ఫ్యూచర్ ఏంటనేది డిసైడ్ చేస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో టీనేజ్లోకి వచ్చినాక మన యొక్క థాట్స్ ఏ విధంగా ఉండాలంటే మన బయలాజికల్ నీడ్స్ని మనం వాటికి బెండ్ కాకూడదు. వాటిని మనం మన విల్ పవర్తో మన కంట్రోల్లో పెట్టుకోవాలి. అలా ఎవరైతే పెట్టుకోగలరో, ఎవరైతే కరెక్ట్ సన్మార్గంలో ముందుకు వెళ్ళగలరో వాళ్ళు మాత్రమే చదువుకుంటూ పైకి రాగలరు. ఇన్ కేస్ సన్మార్గంలో ఉన్నాడు, చదువు లేకపోయినా, ఈ రోజు కష్టపడకపోయినా నెక్స్ట్ 10th అయిన తర్వాత అయినా చాలామందిని చూసాను 10th class fail అయ్యి ఐఏఎస్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే 10th క్లాస్లో వాళ్ళకి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, ఆ స్టాండర్డ్స్ ఆఫ్ స్కూల్స్ కరెక్ట్గా ఉండకపోయి ఉండొచ్చు. 10th వరకు ఏదో చదివారు, బట్ వాళ్ళ యొక్క క్యారియర్, వాళ్ళ యొక్క యాటిట్యూడ్, వాళ్ళ హార్డ్ వర్క్, డిసిప్లిన్ వాళ్ళని ఐఏఎస్ వరకు తీసుకొచ్చింది. కాబట్టి మీరు ఏ స్టేజ్లో కూడా, మీ సార్ చెప్పారు ఇప్పుడు ఇంటర్మీడియట్ స్టేజ్లో డిగ్రీ వరకు స్టూడెంట్స్ సూసైడల్ టెండెన్సీ ఉందని. దానికి కారణం ఏంటంటే ఈ కార్పొరేట్ స్కూల్స్లో కొన్ని 24 గంటలు చదువు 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 తప్ప ఈ మెంటల్ ఎబిలిటీ కానీ, ఐక్యూ లెవెల్స్ కానీ పెంచడం కానీ, will power పెంచడానికి స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కానీ ఏవి కూడా ఎంకరేజ్ చేయటం లేదు. అది లేకపోవడం వల్ల బ్రెయిన్ అంతా చదువు కోసమే అనే పరిస్థితి తయారైపోయే పిల్లాడు అది ఎక్కడైనా డెఫిసిట్ కనిపిస్తే తట్టుకోలేక వేరే ఆప్షన్స్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి అది అవసరం లేదు మనకి. చదువు ఒక్కటే కాదు, అందరూ చదువుకొనే పైకి రాలేదు. చదువు ఒక ఇంపార్టెంట్ బేస్. చదువుకున్న వాళ్ళంతా ఉద్యోగాలే చేయవసరం లేదు, ఆల్ క్యారియర్స్ ఉన్నాయి, ఇంక్లూడింగ్ పాలిటిక్స్. పాలిటిక్స్ పూర్వం ఏమనుకునేవారంటే ఎందుకు పనికి రాకపోతే పాలిటిక్స్కి పోవచ్చు అనేసి అనుకునేవారు. బట్ ఇప్పుడు పాలిటిక్స్లో కూడా మారల్ వాల్యూస్ ఉన్న మంచి మంచి క్యారెక్టర్ ఉన్న వ్యక్తులు ఇప్పుడు వస్తున్నారు. స్టూడెంట్ లెవెల్లో మంచి మంచి స్టూడెంట్గా ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మన దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ పరిపాలించే స్టేజ్లో ఉన్నారు. కాబట్టి అది కూడా బెస్ట్ ప్రొఫెషన్. ఎందుకంటే మనల్ని పరిపాలించే రాజే మంచివాడైతే యథా రాజా తథా ప్రజ అంటారు. ఆ విధంగా మన రాజ్యం డెవలప్ అవుతుంది. అయితే ఆయన ఒక్కడితో పాటు సొసైటీలో ఉన్నటువంటి ఆల్ Departments అవి కూడా మనకు సపోర్ట్ చేయాలి కాబట్టి ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా సపోర్టివ్గా మంచిగా సన్మార్గంలో నడిపించే పరిస్థితి సొసైటీని ఉంటే మన దేశం మంచిగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఎప్పుడు మన భారతదేశం డెవలప్ అవుతున్న కంట్రీ అంటే డెవలపింగ్ కంట్రీ అనే అంటున్నాం తప్ప మనం డెవలప్డ్ కంట్రీ అనే స్టేజ్లోకి రావట్లేదు. బెస్ట్ డెవలప్డ్ 5 కంట్రీస్లోకి ఇప్పుడు 5th largest economy మనది అయ్యింది ఈ సూన్ ఫ్యూచర్లో. ఇంకా బెస్ట్ థర్డ్లోకి వెళ్ళాలని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నారు. అయితే ఏంటంటే ఈ దేశాన్ని పైకి లాక్కొచ్చేది ఏదో శక్తి ఉండదు, మన జనరేషన్సే. ఇప్పుడు మీ జనరేషన్ నెక్స్ట్కి వచ్చేటప్పటికి ఒక క్వాలిటేటివ్ జనరేషన్ వస్తే మీరే దేశాన్ని పైకి తీసుకెళ్తారు. దేశం డెవలప్ అవడం అంటే దేశం దేశం తయారైపోదు. దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి డెవలప్ అయినట్లయితే, అంటే దేశంలో ఉన్న ప్రతి కుటుంబం డెవలప్ అయితే కుటుంబాలన్నీ కలిసి ఒక ఊరుగా ఉన్న ఊరు డెవలప్ అవుద్ది, ఊర్లన్నీ కలిసి ఉన్న ఒక రాష్ట్రం డెవలప్ అవుద్ది, రాష్ట్రాలు కలిసి ఉన్న దేశం డెవలప్ అవుద్ది. కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడం నేర్చుకోండి. మీ క్యారియర్ కరెక్ట్గా మీ డెస్టినేషన్స్ రీచ్ అయ్యే విధంగా పెట్టుకోగలిగితే, మీకు మీరు డెవలప్ చేసుకుని మీరు సెటిల్ అయితే దేశం సెటిల్ అయిపోతుంది. కాబట్టి దయచేసి ఇన్ ఫ్యూచర్లో ఎవరో తప్పుడు మనుషులు చెప్పొచ్చు, దేశం మనకేం ఇవ్వలేదు, ఈ దేశం కరెక్ట్ కాదు, వేరే దేశంలో అయితే అలా ఉంటుంది ఇలా ఉంటుంది. బట్ మన భారతదేశానికి మించిన దేశం ఈ భూగోళంలో నాకు తెలిసి ఏది లేదు. ఎంత మారల్ వాల్యూస్, ఈ క్వాలిటేటివ్ లైఫ్, స్త్రీని గౌరవించే తత్వం మన భారతదేశంలో తప్ప ఎక్కడా లేదు. ఇప్పుడు అందుకే అన్ని యొక్క వెస్ట్రన్ కంట్రీస్ కానీ ఈస్టర్న్ కంట్రీస్ కానీ భారతదేశ కల్చర్ని నేర్చుకోవాలన్న తపంతో ఉంటున్నాయి. కాబట్టి మన కల్చర్ని కానీ మన భారతదేశాన్ని ఎప్పుడు కించపరచకండి. మన పేరెంట్స్ని కానీ మన గురువుని కానీ ఎట్టి పరిస్థితుల్లో కించపరచకండి. మీకు మీరుగా కష్టపడండి, మీకు వీళ్ళంతా సపోర్ట్ చేస్తారు. అందరు సపోర్ట్ తీసుకొని ఒక మంచి ఫ్రెండ్ సర్కిల్ ఏర్పాటు చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు ఏంటని మిమ్మల్ని డిసైడ్ చేయాలంటే మిమ్మల్ని చూడక్కర్లా, మీ ఫ్రెండ్స్లో ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకోగలిగితే మీరు ఏంటనేది చెప్పగలిగవచ్చు. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా ఫ్రెండ్ కరెక్ట్ కాదు అనుకుంటే అవాయిడ్ చేయండి. మంచి ఫ్రెండ్ సర్కిల్ ఏర్పాటు చేసుకోండి. Discipline attitude towards parents and teachers ఉండండి. మీరు కష్టపడండి, బట్ కష్టాన్ని ఒకటే కాకుండా ఒక సిస్టమేటిక్ అప్రోచ్లో వెళ్ళండి. హ్యాపీగా చదువు విషయంలో కానీ స్పోర్ట్స్లో కూడా మీరు ఎక్కువ పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే స్పోర్ట్స్ ఫిజికల్ ఫిట్నెస్తో పాటు మెంటల్ ఎబిలిటీ కూడా మీకు లీడర్షిప్ క్వాలిటీస్, నెక్స్ట్ ఏదైనా సాధించాలని ఒక will power కానీ స్పోర్ట్స్లోనే మనకు డెవలప్ అవుతుంది. దాన్ని ఏమంటారంటే హెల్దీ కాంపిటీషన్ అనేది స్పోర్ట్స్లో వస్తుంది. కాంపిటీషన్ అనేది 2 టైప్స్లో ఉంటుంది, healthy and non healthy. Unhealthy competition అనేది ఈ కుట్రల కుతంత్రాలు, అది మనకు అవసరం లేదు, అది టెంపరీ అచీవ్మెంట్స్ వాటి ద్వారా వచ్చేయండి. బట్ ఎవరైతే హెల్దీ అచీవ్మెంట్స్ హెల్దీ కాంపిటీషన్ ద్వారా అచీవ్ చేస్తారో అది పర్మనెంట్ అచీవ్మెంట్ అవుతుంది. కాబట్టి దయచేసి ఆ మార్గంలో వెళ్ళండి. అయితే Department గురించి చెప్పాలంటే పూర్వము ఒక 50 ఇయర్స్ బ్యాక్, అంటే బిఫోర్ ఇండిపెండెన్స్ అనుకుంటే మన భారతదేశాన్ని మనం పరిపాలించలేదు, బ్రిటిషర్స్ వచ్చి పరిపాలించేవారు. అప్పుడున్న పోలీస్ రూల్స్ ఎలా ఉండేయంటే మనం స్లేవ్స్, భారతీయులు, ఎందుకంటే బ్రిటిషర్స్ తక్కువ మంది ఎంప్లాయీస్ వచ్చి రూల్ చేయాలి కాబట్టి భారతీయుల్ని అనగదొక్కాలి, దానికి తగ్గట్టు స్ట్రింజెంట్ రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టేవారు. పోలీసులు కూడా ఒక కానిస్టేబుల్ ఊర్లోకి వెళ్తే ఊరంతా కంట్రోల్ అయిపోయేది, అంత స్ట్రింజెంట్ ఉండేది. ఏ చిన్న తేడా వచ్చినా రిమాండ్కి పంపించేసేవారు. అప్పుడు ఘోరమైన థర్డ్ డిగ్రీ ఉండేది. బట్ మనం స్వతంత్రం వచ్చిన తర్వాత అలాగా మోడర్నైజేషన్ చేస్తూ ఈ మధ్య కాలంలో పోలీస్ డిపార్ట్మెంట్ని ఎలా మోడర్నైజ్ చేశారు అంటే, మన భారతదేశాన్ని మన భారత ప్రజల్ని మనం పరిపాలిస్తున్నాం కాబట్టి మనల్ని మనం పరిపాలించుకోవడం అంటే ఒక ఫ్రెండ్లీ యాటిట్యూడ్ ఉండాలి. పోలీస్ అనేవాడు సిటిజన్స్తో ఫ్రెండ్లీ యాటిట్యూడ్ ఉండాలి తప్ప ఆహా ఒక మోనార్కిజం ఉండకూడదని ఆల్ ఫ్రెండ్లీ పోలీసింగ్ యాటిట్యూడ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజుల్లో ఎవరిని కొట్టాలి అనే తత్వం అనేది పోలీస్ డిపార్ట్మెంట్ తీసేశారు. ఎవరితోని చట్ట ప్రకారం ఎంతవరకు అవసరమో అంతవరకు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలి తప్ప థర్డ్ డిగ్రీ అనేది కనిపించడం లేదు. కాబట్టి దయచేసి పోలీస్ అంటే ఏదో రాక్షసులు అనే పద్ధతిని మీ మనసులోంచి తీసేసేయండి. ఎప్పటి నుంచి మీరు ఎవరి గురించి అయినా ఏంటి అనేది మీరు ఒకటి ఊహించుకుంటే అదే ఫ్యూచర్లో మీరు ఆ థింకింగ్నే మెటీరియలైజ్ చేస్తారు. కాబట్టి పోలీస్ అనేది ఎవరో బయట వాళ్ళు కాదు, మీలో మీ పేరెంటే ఒక పోలీస్ ఉండొచ్చు, మీ పేరెంటే ఒక ఆఫీసర్ అయి ఉండొచ్చు, మీ పేరెంట్ మీరు పోలీస్ అయి ఉండొచ్చు. పోలీస్ వాళ్ళ పిల్లలు ఎవరైనా ఉన్నారా? Please hand your raise your hands. Okay, good. 2 అంతేనా? 3, 4, very good. అంటే మరి మీ పిల్లలు మీ పేరెంట్స్తో బాగానే ఉంటున్నారు కదా పోలీస్ అయినా కూడా. అంటే ఏంటి, మీరు మీ పేరెంట్స్తోని క్లోజ్గా ఉంటున్నారు, మిమ్మల్ని మీ పేరెంట్స్ బాగా చూసుకుంటున్నారు. పోలీస్ అవ్వడం వల్ల అయితే వేరియేషన్ లేదు కదా. అదే థింకింగ్లో మీరు అందరూ కూడా ఉన్నట్లయితే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మీద గుడ్ యాటిట్యూడ్, ఒక పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. దయచేసి ఆ థింకింగ్తో ఉండండి. ఏది కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఈ రోజుల్లో, ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కానీ, ఫస్ట్ ట్రాఫిక్ కూడా ఎన్ఫోర్స్మెంట్ మీద కన్నా ఫస్ట్ ఎడ్యుకేషన్, అవేర్నెస్ ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నాం. అందులో భాగంగానే అందరికీ మీడియా గారి ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, లేదంటే బ్యానర్స్ ద్వారా కానీ హెల్మెట్ లేకపోవడం వల్ల నష్టం ఏంటనేది ప్రజలకు ముందు తెలియపరిచినాకే తర్వాత ఫైన్ ఇంపోజ్ చేస్తున్నాం. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే ఏంటి దాని యొక్క కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది అందరికీ ఎడ్యుకేట్ చేసిన తర్వాతే ఎన్ఫోర్స్ చేస్తున్నాం. సీట్ బెల్ట్ లేకపోతే ఏంటి కాన్సిక్వెన్సెస్? ఫర్ ఎగ్జాంపుల్, ఒక రోడ్డుపై వెళ్తున్న వ్యక్తి హెల్మెట్ లేకుండా మోటార్ సైకిల్ మీద వెళ్ళి యాక్సిడెంట్లో చనిపోయి ఉండొచ్చు. సదరు వ్యక్తి ఫ్యామిలీ ఉంటుంది, భార్య పిల్లలు ఉంటారు. ఆ పిల్లల్ని తండ్రే కష్టపడి తీసుకొచ్చి పిల్లలు చదివించే స్టేజ్లో ఉన్నప్పుడు తండ్రి యాక్సిడెంట్లో చచ్చిపోతే పిల్లల్ని ఎవరు చదివిస్తారు? భార్యని ఎవరు, ఇల్లు గడపడం ఎవరు చూస్తారు?
అది ఏంటనేది ఒకసారి థింక్ చేయగలిగితే మీరు మీ పేరెంట్స్కి ఒకటే చెప్పండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు మోటార్ సైకిల్ మీద వెళ్తే హెల్మెట్ పెట్టుకోమని, కారులో వెళ్ళినట్లయితే సీట్ బెల్ట్ పెట్టుకోమని, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు, తాగి డ్రైవ్ చేయొద్దని. ఎందుకు చెప్పాలి అంటే మీరు మీ పేరెంట్స్కి ఎంత ప్రీషియస్ మీరు తెలియపరచాలి. డాడీ నువ్వు లేకపోతే మా పరిస్థితి ఏంటనేది ఒకసారి ఊహించుకొని మీరు డ్రైవ్ చేయండి, మీరు మాకు చాలా అవసరం అనే విషయం మీ స్టేజ్లో చెప్పగలిగితే మీ పేరెంట్స్ ఎప్పుడు కూడా నాకు తెలిసి కల్లో కూడా హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేయాలని మాత్రం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవాలి. కాబట్టి దయచేసి మీ పేరెంట్స్ని మీరు గైడ్ చేయండి, మీ ప్రేమను ఆ విధంగా తెలియపరచండి. పేరెంట్స్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డీవియేట్ చేయాలి. మేము ఫైన్లు వేస్తున్నాం అంటే ఆ ఫైన్ డబ్బులు మాకు రాదు, గవర్నమెంట్కి వెళ్తుంది. కాబట్టి ఆ ఫైన్ కూడా ఎందుకు వేస్తున్నాం అంటే చెప్తే వినని వాళ్ళకి నెక్స్ట్ స్ట్రింజెంట్ యాక్షన్కి వెళ్ళాలి. ఇంకా ఫైన్ కూడా కట్టినా మళ్ళీ కంటిన్యూ అవటం లేదంటే నెక్స్ట్ స్ట్రింజెంట్ యాక్షన్కి వెళ్తాం. మా యొక్క ఉద్దేశం ఏంటి, ఎవ్వరూ యాక్సిడెంట్లో చనిపోకూడదు. భారతదేశంలో యుద్ధాల్లో చనిపోయారు, ఇంత కార్గిల్ వార్ జరిగితే 900 చేంజ్ చనిపోయారు మన సిపాయిలు. బట్ యాక్సిడెంట్స్లో ఎందరు చనిపోతున్నారో తెలుసా? సంవత్సరానికి 3 లక్షల చేంజ్ చనిపోతున్నారు భారతదేశం. ఎవరికి తెలియటం లేదు ఎంతమంది చనిపోతున్నారో. అందులో చనిపోయేవాడు కూలివాడు అవ్వచ్చు, పెద్ద ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ రన్ చేసేవాళ్ళు అవ్వచ్చు, పెద్ద పోలీస్ ఆఫీసర్ లేకపోతే ఏదో ఒక ఆఫీసర్ అవ్వచ్చు, లేకపోతే దేశానికి పనికొచ్చే సైంటిస్ట్ అవ్వచ్చు, దేశాన్ని పైకి తీసుకొచ్చే పొలిటీషియన్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. యాక్సిడెంట్ అనేది ఎవరిని చూసి అవ్వదు కదా, సిచ్యువేషన్ బట్టి అవుతుంది. కాబట్టి అలాంటి యాక్సిడెంట్స్లో కమిట్ కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ హైవేస్లో విషయంలో కానీ, రోడ్ ఇంజనీరింగ్ డెవలప్మెంట్ విషయంలో కానీ ఇప్పుడు అన్ని విధాల టెక్నాలజీని ఉపయోగించి యాక్సిడెంట్ జరగకుండా ఉండడానికి ఏం చేయాలో మన గవర్నమెంట్ అంతా చేస్తుంది. దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీగా మేము మా కైండ్ సిపి గారు ఏంటంటే డైరెక్ట్గా మనం ఎన్ఫోర్స్ చేయొద్దు, అందరికీ కూడా ఫస్ట్ ఎడ్యుకేట్ చేద్దాం, అవసరమైతే మనం ఒక సిఎస్ఆర్ ఫండ్లోంచి ప్రతి ఒక్కరికి ఒక హెల్మెట్ లేని వాళ్ళకి ఇద్దామనే పాజిటివ్ థింకింగ్ ఉన్న ఆఫీసర్స్ ఉన్నారు. కాబట్టి ఏంటంటే అలాంటి మంచి ఆఫీసర్స్ ఉన్నప్పుడు ఆ ఏరియాలో పబ్లిక్ అంతా కూడా ఒక సేఫ్ అండ్ సెక్యూర్డ్ సొసైటీలో.